గ్యాప్ రావడం వల్లే కదా ఈ రోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా బట్ యు రాక్డ్ థాంక్యు సో నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మెర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి సర్ మీకు ఇంకో విషయం చెప్పాలి ఇంకో విషయం కూడా ఉందా టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్ ఆ లో మనం మనం ఫిలాసఫీ గురించి చెప్తున్నాం జస్ట్ ఇమేజిన్ సార్ ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు ఓహో ఫైవ్ థౌసండ్ మెంబర్స్ వెరీ నైస్ ఐ లైక్ యూర్ స్పిరిట్ థ్యాంక్ యూ సార్ మీ సపోర్ట్ ఉంటుంది కదా సార్ ఎందుకు ఉండదండి ఎందుకు ఉండదు దీనికి ఫౌండర్ ఎవరు మీరే నేనే కదా ఆ బుక్ రాసింది ఎవరు ఆ అదే ఆ రైటర్ నేనే కదా మీరే సార్ తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది డోంట్ వరీ నాకు చిన్న పని ఉంది నేను హలో ఎక్కడ కి పది మీటర్ దూరంలో ఉన్నాను ముందు మీరు చెప్పండి నేను అమృత వాళ్ళ నాన్నని అంకుల్ అంకుల్ సారీ మీ నంబర్ నాదేరు లేదు చెప్పండి పర్వాలేదు అయినా నువ్వు అక్కడెందుకున్నావు తెలిసిన వాళ్ళు ఉన్నారు చూద్దామని వచ్చానండి పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు మీ వాళ్ళతో మాట్లాడేవా ముందు నేనే మీతో మాట్లాడారండి నేనే మీ వస్తాను అలాగే బాబు

నువ్వు వెళ్ళి భోజనం ఏర్పాట్లు అవి చూడు సరే నువ్వు కూర్చో బాబు మీరు కూర్చోండి మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్ గా ఒపీనియన్ క్రియేట్ అవడానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషం రా అబ్బా ఏం చేస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు మా కూతురికి పెళ్ళంట పెళ్ళి మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరకు వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకునే బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమొద్దు తర్వాత పెళ్ళొద్దాం అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకుంది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలోంచి వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డేషన్ తీసుకుంటారా పద్ధతిగా తిరిగే భూమి భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్దుకుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్ నేను బయలుదేరత ఉంటానండి భోంచే చేసి బాబు చైతు నువ్వు ఎప్పుడొచ్చావు పొద్దున్నే దిగాంలే భయ తెలిసిందా వైజాగ్ మన ఆర్టిక ఫ్యాన్స్ మన ఏది గీసినా ఏలం పాడేసేస్తున్నారు హే విరాట్ బ్రో లేట్ ఏంటి బ్రో కమా నేను చేత పార్టీ కమా వస్తున్నా బ్రో ఎవరో పిలవలేదు బ్రో పిలిచింది నన్ను బ్రో కమింగ్ కమింగ్ నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచేసి వెళ్ళమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మకి చెప్పేచ్చు కదా ఏంటో చెప్పేది ఆ అమ్మాయిని కలిసేలా ఏమంటదో తెలుసా సర్ యోర్ గ్రేట్ సర్ సార్ యోర్ తోప్ సర్ సార్ ఇది సర్ సరే అది సరే అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవకపోతే లైఫ్ లాంగ్ ఆ రిస్క్ నేను తీసుకురా బాబు నా వల్ల కాదు మరి ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయం అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ చేయాలరా ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం ఊర్చవ ఎందుకు పెడతారా అని ఎందుకు మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊర్చేవరుండి కాపలా కాయమంటారు నాన బర్త్డే త్వరగా ఒకసారి నాన్నకు ఫోన్ ఇవ్వా హలో విరాట్ నానా అది అది హ్యాపీ బర్త్డే నానా బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఎంటిరా సరే అండి బాయ్ ఏంటి బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు

అమృత మీరు శారీలో చాలా బాగున్నారండి యూ సార్ నా లైఫ్ ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత ఆయన కలిసి వెళ్ళిపోతాం ఓకే ప్లీజ్ హాయ్ మావయ్య ఏమండి మా వేణు మావయ్య హాయ్ అంకుల్ మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి అదేంటిది ఇది మార్పేడు కదా మారిపోయాడు ఆ మా సుతాతయ్య కాఫీ చాలా నేను కూడా బానే పెడతాలే బా మీరు కూర్చోండి ఓకే ఎరా ఏంటి అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా ఏం చెప్పేది నేను మాడిపోయినని చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను నేనే చెప్పరా స్వామి నువ్వు ఇంకేం మాట్లాడదా నా స్కెచ్ కాఫీ పెట్టు చాలు అంతే అంతేనంటావా అంతే ఇందాక ఫ్లో ఏదో అనేశాను కొంచెం అటు ఇటు చేసుకోయా మీరు రెడీ అవ్వండి వెళ్దాం సరే వెళ్దాం రండి ఏ ఉండరా ఏదో బాగుంది అందుకే తాగని కంగారు పెట్టుకో తాగమ్మా